మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో బీజేపీ నాయకులు మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించాలని ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించాలని పేర్కొన్నారు. దేశం అభివృద్ధి రంగంలో ముందుకు వెళ్లాలి అంటే నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రి కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు శంకర్ గౌడ్ తదితరుల బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
మాతా కీ భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం.